Balloon vector.
అమ్మ బాబోయ్, ఇవన్నీ సదరాలా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కష్టము కానీ కష్టంలోనే ఇష్టం. ఏంటంటే అసలు అది మేము Pune నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాము. సో మన ఓన్ హౌస్కి మనం షిఫ్ట్ అవుతున్నామంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా. సో మేమైతే ఇక్కడ Puneలో రెంట్కున్నాము. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా మీరైతే, మొత్తం ప్లెయిన్ వాల్స్, ఫర్నిచర్ కానీ సెల్ఫ్స్ కానీ అసలు ఏం ఉండవు అసలు. ఇక్కడ చాలా రేర్గా ఉంటాయి. కానీ అన్నీ ఫుల్ ఫర్నిచర్ మనకు అన్నీ అనుకూలంగా ఉండాలి అంటే మినిమం 25,000 to 35,000 monthly rent అయితే పే చేయాల్సి ఉంటుంది. మన బడ్జెట్ అయితే అంత కాదు. లాస్ట్ మనకు ఎంతో కొంత మనం బడ్జెట్లో ఉన్నంత మట్టుకే మనం తీసుకుంటాం కదా. మాకైతే అనుకూలంగా అయితే మాకు ఇది ఇలా దొరికింది. సో మాకు ఫస్ట్ ఒక బీరువా ఉండేది. ఆ బీరువాని మేమైతే మేము మాకు ఓన్ హౌస్ అయింది కదా అని చెప్పేసి మాకు ఫుల్ ఫర్నిచర్డ్ హౌస్ అక్కడ. సో మేము ఆ బీరువా ఎందుకులే అని చెప్పేసి అయితే మేము సేల్కి పెట్టేసాము. అది సడన్గా అనుకోకుండా Pune shift అవ్వాల్సి వచ్చింది. షిఫ్ట్ అయ్యాక వితిన్ 6 మంత్స్లో మళ్ళీ మేము హైదరాబాద్కి అయితే షిఫ్ట్ అవుతున్నాము. షిఫ్టింగ్ అంటే చాలా పెద్ద ప్రాసెస్. సదరాలి, అవన్నీ షిఫ్ట్ చేయాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ సదురుకోవాలి, ఇదంతా పెద్ద పని. కానీ మనకు కష్టమైన కొన్ని కొన్ని మనకు కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, ఇష్టమైన వాటి కోసం కష్టపడడం అయితే చాలా హ్యాపీగా కష్టపడతాము ఏదైనా. సో నాకైతే ఇక్కడికి వచ్చాక బీరువా మేము ఆర్డర్ పెట్టాము, కానీ అది డ్యామేజ్ వచ్చింది. సో డ్యామేజ్ వచ్చేసరికి అది రిటర్న్ పెట్టేసాం. మళ్ళీ ఒకటి ఆర్డర్ పెట్టాం, కానీ అది మళ్ళీ ఆర్డర్ క్యాన్సిల్ అయింది. ఇదంతా వద్దులే అని చెప్పి అన్నీ క్యాన్సిల్ చేసేసి ఇలా నేను కాటన్లను అయితే సెల్ఫ్ లాగా క్రియేట్ చేసుకొని అన్ని కాటన్లలోనే అలా పెట్టేసుకున్నాను.
సదరడం అయితే స్టార్ట్ చేశాను. చూడండి, మేమైతే చాలా అంటే చాలా లిమిటెడ్గా తీసుకొని ఎన్ని అవసరం ఉంటే అన్నీ మాత్రమే యూజ్ చేసుకున్నాం ఇక్కడ. అండ్ అన్నీ కాటన్లలోనే ఉన్నాయి చాలా వరకు. కొన్ని కొన్ని ఎంత కాటన్లోనే కొన్ని కొన్ని రెగ్యులర్గా యూజ్ చేసుకునేటివి సదరాలి. నేనైతే ఇప్పుడు ఒక బ్యాగ్ ప్యాక్ చేస్తున్నా. ఏంటంటే ఇవన్నీ ప్యాక్ చేసేసి మేము ఫస్ట్ హైదరాబాద్కి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ మా ఇంట్లో ఆల్రెడీ రెంట్కున్నారు. వాళ్ళకి పాపం కొంచెం టైం ఇవ్వాలి కదా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ రెంట్ మళ్ళీ వేరే రెంట్ ఇల్లు చూసుకోవాలి, సామాన్లన్నీ సదురుకొని వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. ఊరికే వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్పేసి వాళ్ళని ఊరికే టార్చర్ పెట్టలేం కదా, ఎందుకంటే మనం కూడా ఒకరింట్లో రెంట్కు ఉండేసి వెళ్ళిపోతున్నాం కదా, మన ఓనర్ కూడా మనల్ని టార్చర్ పెడితే మనకి ఎలా ఉంటుంది, వాళ్ళకు కూడా అలానే ఉంటుంది కదా. సో వాళ్ళకైతే కొంచెం టైం ఇచ్చేసాం మేము. కానీ మేము ఈ కొంత టైంలో వాళ్ళకు రూమ్ దొరికేసి వాళ్ళు ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోతే చాలా బెటర్ అనేసి అనుకుంటున్నాం. కానీ వాళ్ళకి రూమ్ అనుకూలంగా దొరకకపోతే మేమే వేరే రూమ్ చూసుకొని మేమే వేరే దగ్గర షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. కానీ మేము వేరే రూమ్లోకి షిఫ్ట్ అవుతామా లేకపోతే మా సొంత ఇంట్లోకి షిఫ్ట్ అవుతామా అనేది మాకే సస్పెన్స్లో ఉంది. ఇదైతే లవ్, ఇది మా ఫ్రెండ్ నాకు కాలేజ్ డేస్లో అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చింది. నేనైతే ఇది భద్రంగా దాచిపెట్టుకున్నాను తన గుర్తుగా అయితే. ఇది ఏమంటారు, మనీ అందులో వేసుకొని కిట్టి బ్యాంక్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు వెనకాల. చూడండి, నేనైతే అప్పుడు షిఫ్ట్ చేసినప్పుడు అప్పుడే సాత్విక డ్రెస్ అనేసి అయితే పేర్లు రాసి పెట్టుకున్నాను. అందులో పార్టీ వేర్ డ్రెస్సెస్ అనేసి ఇందులోనే ఇలా కాటన్లలో ఉంచేసాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని యూజ్ అయినవి మాత్రమే తీసుకొని మళ్ళీ అందులోనే పెట్టి ప్యాక్ చేసి పెట్టేశాను. సో నాకు కొన్ని తీయాల్సిన అవసరం లేకుండా ఇప్పుడైతే కొంచెం ఈజీగానే అయిపోతుంది ప్యాకింగ్ అయితే. నెక్స్ట్ మేమైతే ఇక్కడ సెల్ఫ్ లాగా క్రియేట్ చేసుకున్నాను అన్నాను కదా, ఇలా క్రియేట్ చేసుకున్నాను. చాలా రోజుల వరకు బాగానే ఆగింది, అసలు పడిపోలేదు, మంచిగా సెట్ అయిపోయింది. ఈసారి అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రా బట్టలన్నీ వేసి అన్నీ పడేద్దామనేసి అయితే ఫిక్స్ అయ్యాను. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నీ తీసుకొని వెళ్ళడం వేస్ట్ అయిపోతుంది. ఇదైతే నేను మా హస్బెండ్కి వ్యాలంటైన్స్ డే గిఫ్ట్గా ఇచ్చాను. ఇక్కడైతే మా ఇది కిచెన్ అండి. ఓన్లీ కిచెన్లో మాత్రమే కబోర్డ్స్ ఉన్నాయి అంతే. ఇక్కడ మొత్తం ఇక్కడ ప్లెయిన్ వాల్సే. చూడండి, సింక్ పక్కనే వాషరే, ఇక్కడ వాషింగ్ మిషన్. ఎక్కువ నేను బౌల్ అయితే యూజ్ చేయలేదని చెప్పాను కదా, ఇగో ఇందులో డబ్బాలోనే పెట్టేశాను, అసలు తీయలేదు. మేమిద్దరం మాకిద్దరికి సరిపడ బౌళ్ళు కొన్ని మాత్రమే తీసి యూజ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువగా తీసి అయితే యూజ్ చేసుకున్నాను నేను. ఓన్లీ మీకు ఆ కబోర్డ్స్ ఇందాక ఫర్నిచర్ చూపించాను కదా, ఆ ఒక 5-6 ర్యాక్స్లలో మాత్రమే ఎన్ని అవసరం పడితే అన్నీ మాత్రమే యూజ్ చేసుకునే వాళ్ళం. అవే తోముకునే వాళ్ళం, తోముకొని అవే మళ్ళీ యూజ్ చేసుకునే వాళ్ళం అన్నట్టు. రెగ్యులర్గా అదే పని. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎంబడే వెంట వెంటనే బోళ్ళు తోమేసుకొని అవే యూజ్ చేసుకోవడం, లంచ్ తర్వాత వెంటనే యూజ్ చేసుకొని మళ్ళీ తోమేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవడం అలాగే చేశాను. జస్ట్ ఒక 2 కాటన్లు మాత్రమే ఓపెన్ చేశాను, మిగతావన్నీ అసలు టచ్ చేయలేదు, అన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి చూడండి. నేను వాటిని కాటన్స్ని సెల్ఫ్లో క్రియేట్ చేశానని చెప్పాను కదా, అలా క్రియేట్ చేసి వీటిని అయితే అలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటిని కట్ చేసి ఇందులో బోళ్ళన్నీ పెట్టేసి మళ్ళీ వీటిని ప్యాక్ చేస్తున్నాను నేనైతే ఇప్పుడు. అసలు చూడండి, వాటిపైన ఆల్రెడీ కిచెన్ అనేసి ఉంది కదా, మేము అప్పుడు ఫస్ట్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అక్కడ నేమ్స్ రాసి పెట్టుకున్నాను, వాటిని మళ్ళీ ఇప్పుడు సెట్ చేస్తున్నాను. సో ఫైనల్లీ నా బ్యాగ్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి. సో ఇది దివాళీ గిఫ్ట్ ఇచ్చారు మాకు. మాకు ఆల్రెడీ ఇంతకు ముందు దివాళీ గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయని అవి ఓపెన్ చేశాను. ఇదైతే కొత్తగా అలాగే పక్కకు పెట్టేశాను. ఇదైతే నాది వెయిట్ మిషన్. నేనైతే వెయిట్ లాస్ అయ్యాను. నా ఛానల్లో ఆల్రెడీ వెయిట్ లాస్ కొన్ని కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశాను. నేనైతే 22 kgs weight loss అయ్యాను. ఇది తీసుకున్నాక రెగ్యులర్గా చెక్ చేసుకునేదాన్ని. నేను తీసుకొని 3 ఇయర్స్ ఎబో అయింది, కానీ ఇప్పటి వరకు అసలు దానికి అసలు పాడవడం అనేది ఏం లేదు. బాగా యూజ్ అయింది. ఇదైతే నా జ్యువెలరీ ఐటమ్స్. నేను స్టిక్కర్స్ అయితే తీసుకుంటే ఒకటేసారి మొత్తం షీట్ తీసుకుంటాను. ఇవైతే నా ఇయర్ రింగ్స్ ఐటమ్స్, బ్యాంగిల్స్. ఎక్కువగా వేస్టేజ్ ఐటమ్స్ అయితే ఎక్కువ నేను తీసుకోను, తీసుకున్న అవి చాలా బాగా యూజ్ చేసుకుంటాను కూడా. ఇవి జడబిళ్ళలు అండి, నా పెళ్ళిలో తీసుకున్న జడబిళ్ళలు. ఇంతేనండి నా జ్యువెలరీ ఐటమ్స్ అయితే. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఓన్ చూడాలనుకునే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.